పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో నలభై రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో నలభై రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక, ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
దివ్యవాక్కు కేంద్రం యేసుతో నలభై రోజులు పరిహారం బలిదానంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ఈరోజు అంశం in English, if you want to know today's topic, it says, who do people say the Son of Man is? Matthew sixteen verse thirty-three. మనిషి కుమారుడు ఎవరని ప్రజలు భావిస్తున్నారని యేసు ప్రభు తన శిష్యులను అడుగుతున్నారు. Let's listen to the word of God in English and Telugu. Gospel of Saint Matthew chapter sixteen verse thirteen. Jesus asked his disciples, who do people say that the Son of Man is? The disciples answer, some say John the Baptist, others say Elijah, and still others Jeremiah or one of the prophets. తెలుగులో విందమా?
యేసు ఫిలిప్పు కైసరయ ప్రాంతమునకు వచ్చెను. ప్రజలు మనుష్య కుమారుడు ఎవరని భావించుచున్నారు అని తన శిష్యులను ఆయన అడిగెను. అందుకు వారు, కొందరు స్నాపకుడగు యోహాననియు, కొందరు ఏలియా అనియు, మరి కొందరు యిర్మీయా లేదా ప్రవక్తలలో ఒకడు అనియు చెప్పుకొనుచుండిరి.
నౌ ఇప్పుడు నీకు నాకు ఒక సవాల్. ప్రజలు యేసు ప్రభుని ఏలియా అని, యిర్మీయా అనేది, ఒక ప్రవక్త అని, లేకుంటే బాప్తిస్మా యోహాన్ అని అనుకుంటున్నారు. కానీ నీ దృష్టిలో ప్రభు ఏంటిది? ప్రభు నీ దృష్టిలో నీ జీవితంలో ఏ స్థాయిలో ఉన్నాడు? ఎక్కడ నువ్వు యేసు ప్రభుని నువ్వు ఉంచి ఉన్నావో అది దాని గురించి నువ్వు ధ్యానించకముందు మనం అనుకు మనము ఈ విధంగా ధ్యానిస్తాం. ప్రభు దృష్టిలో నేమేం నేను ఏమై ఉన్నాను?
ప్రభు దృష్టిలో నేను ఏమై ఉన్నాను? ఈరోజు ప్రపంచము ప్రభు దృష్టిలో ఏమై ఉన్నది? ఆది కాండము ఆరో అధ్యాయము వచనాలు ఆరు ఇంకా ఐదు ఇంకా ఆరు విందమా? ఆది కాండం ఆరో అధ్యాయము వచనాలు ఐదు ఆరు.
భూమిపై గల మానవులు పరమదృష్టులైపోయిరి. వారు ఎల్లప్పుడూ చెడ్డ పనులు చేయవలెననియే తలంచుచుండిరి. ఇది చూచి దేవుడు భూమి మీద మానవుని సృష్టించినందులకు సంతాపం పొందెను.
Praise the Lord.
Praise the Lord.
వచనాలు ఎనిమిది విందమా?
కాని నోవా మాత్రము దేవుని కృపకు పాత్రుడయ్యెను.
Praise the Lord.
Praise the Lord.
కానీ నోవా మాత్రం దేవునికి కృపకు పాత్రుడాయను. లోకమంతా ఆ కాలంలో ఏ విధంగా ఉండెనో ఈ కాలంలో కూడా అదే విధంగా లోకము అదే విధంగా నడుస్తున్నది. మానవుడి యొక్క ప్రతి తలంపులు, ఆశ, కోరికలు చెడే ఉన్నది. దేవుడు ఈ కాలం నోవా నిన్ను ఎన్నుకున్నాడు, నన్ను ఎన్నుకున్నాడు. మాదిరికరంగా ఉండాలి. నోవా పర్ఫెక్ట్ మనిషి ఏం కాదు. ఆయన కూడా తన బలహీనతనంతో తన కుటుంబ సదస్యులు ముగ్గురు కొడుకులు, మూడు ముగ్గురు కోడలు కూడా తనని వెంబడించారో లేదో గునుగుతూ సనుగుతూ ఆ ఓడెను కట్టిండ్రేమో. తన భార్య కూడా ఎవరిని నమ్మలే. ఇంకా నోవా కూడా ప్రభుని అప్పుడప్పుడు సతమత అవుతూ నమ్ముతూ విశ్వాసంలో వెదుగుతూ ఎదుగుతున్నాడు. ఆయన పర్ఫెక్ట్ మనిషి కాదు. Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
అందుకే ప్రభు ఏమంటున్నాడు యెషయా ఒకటిలో పద్దెనిమిది పంతొమ్మిదిలో, ఎవరైతే ప్రభుని నమ్ముకొని వెంబడిస్తారో, ప్రభు సన్నిధిలోకి వస్తారో వాళ్ళ గురించి ప్రభు ఈ విధంగా అంటున్నాడు.
ప్రభువిట్లనుచున్నాడు, మన వివాదమును పరిష్కరించుకుందము. మీ పాపములు సింధూరం వలె ఎర్రగా ఉన్నను మంచు వలె తెల్లగగును, కెంపు వలె ఎర్రగా ఉన్నను ఉన్ని వలె తెల్లగగును. మీరు నాకు విధేయులగుదురేని భూమి నుండి పండు మేలి వస్తువులను భుజింతురు.
Praise the Lord.
Praise the Lord.
మన పాపల్ని ఏ విధంగా ఆయన హిమము వలె, అంటే స్నో వలె, వూలు వలె ఆయన తెల్లగా చేసేస్తాడంట. ఎర్రగా ఉంటే కూడా దాన్ని తెల్లగా ప్రభు మాత్రమే చేయగలడు. అందుకే భక్తుడు అంటున్నాడు, పాడుతున్నాడు, భారముతో ఉన్నవారెలా నా చెంతకు రమ్మని పిలిచిన దేవా. పాప భారంతో ఉన్నావా? వ్యాధి భారంతో ఉన్నావా? లేకుంటే నీకు ఏ భారంతో ఉన్నావు? కలవరపడుతున్నావా? సతమత అవుతున్నావా జీవితంలో? నిన్ను ఈ లోకము పీడిస్తున్నదా నిన్ను? అలాంటి సమయంలో ప్రభు ఏమంటున్నాడు? నువ్వు నా దగ్గరికి రా బిడ్డ, నిన్ను let us solve the argument అని అంటున్నాడు. హిమము, I will I will you will become like wool అని అంటున్నాడు.
నా దగ్గరికి వస్తే. ఇంకా అదే కాక యెషయా నలభై మూడో అధ్యాయము వచనాలు ఒకటి నుంచి నాలుగు వరకు ఆయన ఏమంటున్నాడు? వచన యెషయా నలభై మూడు ఒకటి నుంచి నాలుగు వచనం వరకు.
కానీ యాకోబు, ఇప్పుడు నిన్ను చేసిన దేవుడిట్లు అనుచున్నాడు, నీకు రూపమిచ్చిన దేవుడు ఇట్లు పలుకుచున్నాడు, నీవు భయపడకుము, నేను నిన్ను విమోచించి తిని, నేను నిన్ను పేరెత్తి పిలిచి తిని, నీవు నా వాడవు. నీవు లోతైన నీటి గుండా నడుచినప్పుడు నేను నీకు తోడుగా ఉందును. నదుల గుండా నడుచినప్పుడు అవి నిన్ను ముంచివేయలేవు. నీవు అగ్నిగుండా నడుచినప్పుడు కమలిపోవు మంటలు నిన్ను కాల్చివేయలేవు. నేను ప్రభుడనైన నీ దేవుడను, ఇశ్రాయేలు పవిత్ర దేవుడను, నిన్ను రక్షించువాడను. నేను నీకు విమోచనను వసగుటకు ఐగుప్తును వదులుకుందును.
ఆ, నాలుగో వచనము.
నేను నీ కొరకు నరులను త్యజింతును, నీ ప్రాణముల కొరకు జాతులను త్యాగము చేయుదును. నీవు నాకు అమూల్యమైన వాడవు.
నీవు నాకు అమూల్యమైన వాడివి.
అమూల్యమైన
నీవు దేవుడి దృష్టిలో పాపి అయి ఉంటే కూడా అలాంటి సమయంలో ప్రభు ప్రభు ఏమంటున్నాడు? నీకు నీవు నా అమూల్యమైన బిడ్డవి, నేను నిన్ను సృష్టించిని, నేను నీకు రూపం ఇచ్చి తిని, భయపడకుము, నేను నిన్ను విమోచించి తిని, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను. నీటిలో నడుచుచున్నా నా తోడై ఉన్నావు, అగ్నిలో నడుచుచున్నా నాతోనే నడుస్తావు, మునిగిపోలేను నేను కాలిపోలేను. Praise Lord. నువ్వు మునిగిపోలేవు, కాలిపోలేవు, పాప భారముతో కూడా నువ్వు కాలిపోలేవు. ఎందుకంటే నువ్వు ప్రభుని నమ్మి ప్రభు సన్నిధిలోకి వచ్చి ఉన్నావు. నేను లేక నువ్వు ఏమీ చేయలేవని ప్రభు అన్నాడు. Praise Lord. ఇలాంటి దృష్టి నీ మీద ప్రభు ఉంచి ఉన్నాడు. ఎందుకంటే నువ్వు అమూల్యమైన బిడ్డవి. ఏమంటున్నాడు? నీకు అగ్ని లేదు, నీకు ఒక కంచి లేదు. జెకర్యా రెండు ఐదులో ఏమంటున్నాడంటే, నేనే అగ్ని ప్రకారం పెట్టుకొని I will be like a wall of fence around you and protect you. అగ్ని కంచి వేసి నిన్ను నేను కాపాడుతాను. అదేవిధంగా యోబుని ఆయన కాపాడుతున్నప్పుడు దుష్టుడు పోయి ఆ ప్రభు దగ్గర వాదించాడు. Praise Lord. అలాంటి అగ్ని కంచి దేవుడు నీ మీద, నీకు చుట్టూ, నాకు చుట్టూ, నీకు ఉన్న సమస్తం చుట్టూ అగ్ని కంచి వేసి పెడతాడు. Praise Lord.
Praise Lord.
అలాంటి దృష్టి కలిగి నీ మీద దృష్టి ఉంచి ఉన్నాడు దేవుడు. నిన్ను తాకేవాడు నా కంటి గుడ్డును తాకినట్టు అని చెప్తున్నాడు జెకర్యా రెండు ఎనిమిదిలో. Praise Lord.
Praise Lord.
మళ్ళీ నీవేంటి, నువ్వేం చెయ్యాలి? మొదటి పేతురు రెండు అధ్యాయము వచనాలు తొమ్మిది నుంచి పది వరకు విందమా?
కానీ మీరు ఎన్నుకోబడిన జాతి, రాజరికపు గురుకులము, పవిత్రమైన జనము, దేవుని సొంత ప్రజలు, దేవుని అద్భుత కార్యములను ప్రకటింప ఏర్పరపడిన వారు. ఆయనే మిమ్ము చీకటి నుండి అద్భుతమగు తన వెలుగులోనికి పిలిచెను.
Praise Lord.
Praise the Lord.
చీకటి నుంచి తన ఆశ్చర్యకరమైన వెలుతురులోకి నిన్ను పిలిచి ఉన్నాడు. ఎందుకంటే నువ్వు తన దృష్టిలో అమూల్యమైన బిడ్డవి. ఆశ్చర్యకరమైన వెలుతురులోకి నిన్ను పిలిచి ఉన్నాడు. Praise Lord. ఆయన ఏమంటున్నాడు?
Praise the Lord.
నిన్ను నేను ఎప్పుడు కూడా అనాదిగా వదలను. I will never leave you orphan. John fourteen eighteen Jesus goes on to tell. ఇంకా యెషయా నలభై తొమ్మిది పదిహేను పదహారులు ఏమంటున్నాడంటే, నీ తల్లి నిన్ను మర్చిపోతుందేమో, కానీ నేను నిన్ను ఎప్పుడు మరువను. నీ పేరుని నేను అరచేతిలో చెక్కి ఉన్నాను. Praise Lord.
Praise the Lord.
అంత అమూల్యమైన బిడ్డవి నువ్వు దేవుడి దృష్టిలో. మత్తయి ఇరవై ఎనిమిది ఇరవైలో ఏమంటున్నాడంటే, దేవుడి ప్రియ బిడ్డలారా, ఇదిగో నీవు ప్రజల మధ్యలో పోయి నువ్వు వాళ్లకు బాప్తిస్మా ఇచ్చి నా గురించి చెప్పి, ఇంకా ఇదిగో వాళ్ళకు చెప్పు, నీతో నేను కలకాలం ఉంటాను. Teach them to obey all that I have taught you. I will be with you to the ends of the age. వాగ్దానం ఇచ్చింది దేవుడు. ఈ విధంగా నీ పట్ల ఒక మంచి ఉద్దేశం కలిగి ఉన్నాడు. మంచి ఉద్దేశం ఉంటే, రెండోది ఆయన నీ గురించి నీతో కొంచెం ఆశిస్తున్నాడు. God is expecting something from you so that people may also see John the Baptist. ప్రజలు నీ మధ్యలో బాప్తిస్మా యోహాన్ని చూడగలరు, ఇర్మియా చూడొచ్చు, ఏలియా చూడొచ్చు, లేకుంటే ఏదైనా ప్రవక్త. కానీ నువ్వు ఏంటిది? ప్రజలు ఏదైనా ఉండని, నీవు నా కొరకే ఏమి చేయాలి? ఆయన అందుకే అంటున్నాడు మత్తయి ఐదు పదమూడు నుంచి పదహారు వరకు ఏమంటున్నాడంటే, నువ్వు లోకానికి ఉప్పు. ఖచ్చితంగా చెప్తున్నాడు, ఉప్పు పొలే, ఉప్పు వలే అని అనలే, అగ్ని వలే, జ్యోతి వలే అని అనలే. నువ్వు లోకానికి వెలుగు, నువ్వు లోకానికి ఉప్పు అని ఖచ్చితంగా చెప్తున్నాడు. Jesus goes on to tell in John, Matthew chapter five verse thirteen to sixteen, he says, you are the salt of the earth, you are the light of this earth. నిన్ను చూసి నా తండ్రికి మహిమ వస్తుంది, నీ వల్ల నా తండ్రికి మహిమ వస్తుంది. ప్రజలు నా గురించి ఏమని అనుకుంటున్నారని మనం ఒక్కసారి గమనించుకోవాలి దేవుడి ప్రియ బిడ్డలారా. ఎందుకంటే మార్కు తొమ్మిది నలభై తొమ్మిది ఇంకా యాభై వచనాలు విందమా? మార్కు సువిశేషం తొమ్మిదో అధ్యాయం వచనాలు నలభై తొమ్మిది ఇంకా యాభై.
ప్రతి ఒక్కడు అగ్నిలో పారవేయబడును. ఉప్పు మంచిదే కాని అది తన ఉప్పుదనమును కోల్పోయినా తిరిగి మీరు ఎట్లు దాన్ని సారవంతము చేయగలరు? కావున మీరు ఉప్పుదనమును కలిగి ఒకరితో ఒకరు సమాధానముతో ఉండుడు అనెను.
Praise Lord.
Praise the Lord.
ఉప్పు కలిగి ఉండాలి. ఉప్పు మన జీవితంలో లేకుంటే మన జీవితము కూడా వ్యర్థం లోకానికి. కానీ తెలుగులో పాటలో ఉప్పు అని లేదు, కానీ పాట ఈ విధంగా అంటున్నది: నా ఇంటి దీపం నీవేనని తలచి నీకై తపించాను, లోకాన వెలుగు ప్రసరించు దేవా, హృదయాల చీకటి తొలగించరావా, నా హృదయాల చీకటి తొలగింపరావా. Praise Lord.
Praise the Lord.
దేవుడు నీలో ఉంటే నువ్వు లోకానికి వెలుగు.
Amen.
ఎందుకంటే యెషయా తొమ్మిది ఒకటిలో ఈ విధంగా సెలవిస్తుంది, లోకము చీకటిలో సంచరించినప్పుడు యేసు ప్రభు లోకానికి వెలుగై వచ్చున్నాడు. అందుకే యోహాను ఎనిమిది పన్నెండులో అంటున్నాడు, నేను లోకానికి వెలుగు, నేను లోకానికి వెలుగు, నన్ను అనుసరించేవాడు ఎప్పుడు కూడా చీకట్లో సంచరించడు, పడిపోడు. పడిపోతే కూడా నువ్వు ఎప్పుడైతే నువ్వు ప్రభు వెంబట పోతున్నావు, నీ సిలువని ఎత్తుకొని పోతున్నావు, లోకానికి ఉప్పుగా ఉన్నావు, వెలుతురుగా ఉండటానికి ప్రయత్నిస్తున్నావు, అలాంటి సమయంలో నువ్వు పడిపోతే కూడా ఆయన పడిపోకుండా నిన్ను లేపుతాడు. అందుకే పాట కూడా ఈ విధంగా చెప్తున్నది, పడిపోనీయక పట్టుకుంటాడు, అందుకే నాకిష్టం, నువ్వు లేకుంటే బ్రతుకే కష్టం. అవును దేవుడి ప్రియ బిడ్డలారా, లోకానికి నువ్వు వెలుగుగా ఉప్పుగా దేవుడు నిన్ను ఎన్నుకున్నాడు. కానీ ఆయన లేక నువ్వు జీవించలేవు. నీ ఉప్పుతనం పోతే కూడా దాన్ని మరల తిరిగి ఆయన ఉప్పుతనం తీసుకురావచ్చు. కానీ నువ్వు ఎప్పుడైతే ఆ ఉప్పు నీలో ఆ శక్తి పోయిందనుకో, కొలోషియన్స్ నాలుగు ఆరులో ఈ విధంగా సెలవిస్తుంది. కొలోషియన్స్ రాసిన లేఖ నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటుందంటే, నీ ఉప్పు నీ నోటిలో ఉప్పు కలిగి ఉండు. ఈ చివరి చివరి కాలంలో, ఈ చివరి గడియాలో ప్రపంచం నిన్ను ఎప్పుడు శోధిస్తూ ఉంటుంది. కానీ అలాంటి సమయంలో నీ బా నీ మాట ఏ విధంగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. చూద్దామా?
మీ సంభాషణ ఎల్లప్పుడూ దయాపూరితముగాను రుచికరముగాను ఉండవలెను. ప్రతి వ్యక్తికి సరి అయిన సమాధానము ఎట్లు చెప్పవలేనో మీకు తెలిసి ఉండవలేను.
Praise Lord.
Praise the Lord.
ఎలాంటి సమాధానం అంటే సూటికి మాట్లాడి వాళ్ళని అవమానం పరచట పరచలాగా కాదు. నీవు మౌనంగానే అప్పుడప్పుడు ఎదగాలి. అప్పుడప్పుడు సమాధానం ఒక చిరునవ్వుతో కూడా ఇస్తారు. కొంతమంది చిరునవ్వు ఇస్తారు, అంతే. ఏ మాట మాట్లాడేది అక్కర్లేదు. అక్కడ కూడా పెదవులే యాక్షన్ చేస్తున్నది. నీ కన్ను, నీ పెదవులు, ఇవి రెండే నీ ముఖంది మీ చూపులు మార్చేస్తుంది అనమాట. Praise Lord. అలాంటి ఉప్పు కలిగి ఉండాలి, అలాంటి వెలుతురు కలిగి ఉండాలి. ఉప్పు ఇంకా వెలుతురు తోడు తోడు. ఒక రైల్వే ట్రాక్లో ఏ విధంగా రెండు పట్టు ట్రాక్ ఉంటుందో అదేవిధంగా ఉప్పు ఇంకా వెలుతురు మన ముఖంని గ్లో చేస్తుంది. It brings a glow in your face, the salt and light. ఇలాంటి సమయంలో ప్రభు ఏమంటున్నదంటే యెషయా నలభై రెండు వచనాలు ఎనిమిదిలో, Isaiah forty two eight, God says, I am the God, that is my name, my glory I give to no one, no other. చదవండి అమ్మా.
నేను ప్రభుడను, అది నా పేరు. నేను నా మహిమను మరి ఒకరికి ఇయ్యను.
Praise the Lord.
Praise the Lord.
ఆయన మహిమ కావాలి. ఎవరు కావాలి దానికి? నీవు కావాలి, నేను కావాలి, మనము కావాలి, సంఘము కావాలి. సంఘము ద్వారానే ఆయనకు మహిమ, లేకుంటే ఆయన కనిపించడు. అందుకే నలభై రోజులు దేవుడు నిన్ను ఆహ్వానిస్తున్నాడు. దేవుడి ప్రియ బిడ్డలారా, ఉపవాసం చేస్తున్నావా? ప్రార్థన చేస్తున్నావా? దాన ధర్మాలు చేస్తున్నావా? అలాంటి సమయంలో యెషయా యాభై ఎనిమిదో అధ్యాయము మొత్తం కంప్లీట్ అధ్యాయం నువ్వు చదవాలి. కానీ అందులో మనం రెండు అంశం తీసుకుంటున్నాము. యెషయా యాభై యాభై ఎనిమిది వచనాలు పదకొండు పన్నెండు. ఎప్పుడైతే నువ్వు ఉపవాసం చేస్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, దాన ధర్మాలు చేస్తున్నావు అంటే ఈ నలభై రోజులు ఏమి జరగాలి అని అక్కడ వాక్యం సెలవిస్తుంది. చదువు విందమ్మా.
నేనెల్లప్పుడూ మిమ్ము నడిపింతును, మీ అక్కరలు తీర్చి మీకు సంతృప్తిని వసగుదును, మీకు బలమును దయచేయుదును. మీరు నీరు కట్టిన తోట వలె కలకలలాడుదురు, ఒట్టిపోని చెలమల వలె ఒప్పుదురు. మీ జనులు బహుకాలము నుండి శిథిలముగానున్న గృహములను పునర్నిర్మింతురు. మీరు పూర్వపు పునాదుల మీదనే మీ ఇండ్లు కట్టుదురు.
Praise the Lord.
Praise the Lord.
He says, you will be called the repairer of the ancient ruins. అంటే ఏదే ఏదైతే గోడలు పడిపోయి ఉన్నదో, ఏ బంధుత్వాలు విరిగిపోయి ఉన్నదో, అలాంటి సమయంలో నీ ప్రార్థన, నీ యొక్క దాన ధర్మాలు, నీ యొక్క ఉపవాసము నిన్ను దేవునికి దగ్గరగా వచ్చి ఇంకా బంధువులకు దగ్గరగా వచ్చినట్లుగా ఎన్నో సంవత్సరాల నుంచి కూలిపోయిన గోడల్ని నువ్వు కట్టేవాడిగా నీకు ఆ పేరు వస్తుంది. ఎందుకంటే నువ్వు ప్రభుని ఆధార పెట్టుకొని నువ్వు నడుస్తున్నావు. Praise Lord.
Praise the Lord.
Praise Lord.
Praise the Lord.
అదే కాక మనము the last judgement అని ఉంది. చివరి తీర్పులో మత్తయి ఇరవై ఐదు అధ్యాయం వచనాలు ముప్పై ఒకటి నుంచి ముప్పై ఆరు వరకు ఎప్పుడైతే తీర్పు దినం వస్తుందో అప్పుడు యేసు ప్రభు వచ్చి గొర్రెలు మేకల్ని సపరేట్ సపరేట్గా చేస్తాడంట, విడివిడిగా చేస్తాడు. అలాంటి సమయంలో అంటున్నాడు, నేను ఎప్పుడైతే దాహముతో ఉండేనో, ఆకలితో ఉండేనో, బట్టలు లేనప్పుడు నేను ఆకలితో ఉండే, నేను చెరసాలలో ఉండే, నేను వ్యాధిగ్రస్తుగా పడక మీద ఉన్నప్పుడు, హాస్పిటల్లో ఉన్నప్పుడు నువ్వు నన్ను చూడటానికి రాలేదే, నువ్వు నన్ను చూడటానికి రాలేదు బిడ్డ. అందుకే నీవు ఇక్కడి నుంచి ఎక్కడ పోవాలి? నరకానికి వెళ్ళిపోమని. కానీ దైవజనులారా, మీ ఉపవాసం, మన ఉపవాసం, మన ప్రార్థన, ఇంకా మన దాన ధర్మాలు దేవునికి సమీపంగా దగ్గరగా తీసుకుపోవాలి. అదే కాక పరలోక రాజ్యమును అనుభవించాలి మనము.
అందుకే భక్తుడు అడుగుతున్నాడు ప్రభుని, ఎప్పుడు నిన్ను నేను చూశాను ప్రభువా? ఆకలితో బట్టలు లేనప్పుడు చెరసాలలో నువ్వు ఎవరైనా నువ్వు చూడటానికి పోతే అది నన్ను చూసినట్లుగా. Praise Lord, praise Lord.
Praise the Lord. Praise the Lord.
దేవుడి ప్రియ బిడ్డలారా, ఈ నలభై రోజులు దేవుడు నీకు నాకు అవకాశం ఇస్తున్నాడు, నీకు నాకు అవకాశం ఇస్తున్నాడు. దాన ధర్మాలు కాకుండా నువ్వు పోయి కలువు. బంధుత్వాన్ని, ఏ బంధుత్వం అయితే విరిగిపోయిందో దాన్ని జతపరచు. నీవు కావాలి, ఒక్క అడుగు పెట్టు, మిగతాది నేను చూసుకుంటా. నేను లేక నువ్వు ఏమీ చేయలేవు. క్రియ లేని విశ్వాసము వ్యర్థం. Faith without action is dead. So hence let us do take action, not only alms giving, alms giving and fasting and prayer. Not only that, these three things has to bring you close to the Lord. Not only close to the Lord, it should also build up the ancient ruins which you have against your neighbors, your relatives. దేవుడి ప్రియ బిడ్డలారా, ఈ మంచి అవకాశం వ్యర్థంగా పోకుండా ఈ అవకాశం దేవునికి మహిమ తెచ్చినట్లుగా కొంచెం తగ్గించుకుంటే మనం దేవునికి మహిమ తెచ్చుకుంటాం.
Amen.
ప్రార్థిస్తామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న పరమ పరమపిత, మీరు లేక మేము ఏమీ చేయలేము. కాబట్టి ప్రభువా, మేము ఈ అంశంని నీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారని మీరు శిష్యులతో అడిగి ఇండైరెక్ట్లీ మాకు కూడా అదే సవాల్ వేస్తున్నారు ప్రభువా. నా గురించి నా కుటుంబ సదస్యులు, నా బంధుమిత్రులు ఏమని అనుకుంటున్నారు? మంచివాడా చెడ్డవాడా, రెండే పేర్లు. అలాంటి సమయంలో నీకు మహిమ తెచ్చున్నట్లుగా నన్ను తగ్గించి ప్రభువా, నన్ను మలచి మార్చి నన్ను నీ నామకై నీకు మహిమ తెచ్చున్నట్లుగా దీవించుమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం ప్రభువా.
ఆమేన్.
దేవ వరప్రసాదం చేత నిండి ఉన్న మరియా వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడి వారు అగనే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పరిశుద్ధ మరియమ్మ
ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.
Praise.